ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, మందా కృష్ణ గారు మాదిగలకి ఏ పార్టీలు అయితే మోసం చేస్తాయో వాటికి కొంగు గాయటమే ఆయన నైజం. దానికి ఉదాహరణ, అప్పుడు బీజేపీ వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు, ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో అది వాజ్పేయి తోటి ఈయన మాట్లాడినట్టయితే చంద్రబాబు నాయుడు మందాకృష్ణ ఒత్తిడి చేసినట్టయితే అయ్యేది వర్గీకరణ. అప్పుడు అటు మందాకృష్ణకి ఇష్టం లేదు, ఇటు చంద్రబాబు నాయుడికి మాదిగలకు చేయటం ఇష్టం లేదు. ఎందుకంటే ఇక నా మాదిగలకు వర్గీకరణ అయితే ఆయనతో పని ఉండదు మాదిగలకు అనే ఆలోచనతోటి మందాకృష్ణది. అదేవిధంగా ఆ రోజు వెంకయ్య నాయుడు కాళ్ళ మీద పడ్డాడు. వాళ్ళు వంద రోజులు మా బీజేపీ వచ్చిన వంద రోజులకి మేము వర్గీకరణ చేస్తామన్నారు. వంద రోజులు పోయింది, వాళ్ళు రెండుసార్లు అధికారంలోకి వచ్చారు, శూన్యం. ఈ కురుక్షేత్రం అని మాదిగలు ఇక్కడ పెడితే గుంటూరులో మాదిగ యువతనంతా అరాచకం చేసి కేసులు పెట్టి గందరగోళం చేసిన చంద్రబాబు నాయుడికి ఈరోజు నువ్వు మద్దతిస్తూ అందరూ మాదిగలంతా ఈ కోటాలకి గోటాలకి ఉండారు అని చెప్పడం ఎంత దుర్మార్గం అంటే, అయ్యా మందాకృష్ణ గారు, నువ్వు ఉద్యమం స్టార్ట్ చేసిన కాడి నుంచి అక్కడ బీజేపీ కిషన్ రెడ్డి తోటి, ఇక్కడ చంద్రబాబు నాయుడు తోటి వాళ్ళ సంఖ్యలో నువ్వు వాళ్ళు ఏం చేస్తే చేశారు, కానీ మాదిగల కోసం, మాదిగల ప్రయోజనాల కోసం నువ్వు ఉద్యమాలు చేసిన దాఖలాలు లేవని నేను ఈ సందర్భంగా అంటున్నా. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి యాంటీగా ఉద్యమం చేయటమే నీ యొక్క ప్యాకేజీ ఉద్దేశమని అందరు మాదిగలందరూ తెలుసుకున్నారు. ఈరోజు నువ్వు బీజేపీ, janasena, తెలుగుదేశం కూటానికి సపోర్ట్ చేయండి అంటే మాదిగలు ఏమన్నా నువ్వు ఒకప్పుడు వచ్చి ఉద్యమాలు చేసి మోసం చేసిన మాదిగలు కాదయ్యా మందాకృష్ణ గారు. మాదిగలు చైతన్యమయ్యారు, మాదిగలు చాలా చైతన్యమయ్యారు. ఈరోజు గౌరవనీయులైన మా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకి ఎంతో మేలు చేశారని ఈరోజు మాదిగలందరూ రెండు వేల ఇరవై నాలుగుకి గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని మాదిగ ఎదురు చూస్తుంటే నువ్వేదో గారడ విద్య చేయటం, కళ్ళబుల్లి మాటలు చేయటం, చెప్పటం, నీ మాటలు ఎవరు వింటారు కృష్ణన్న? నీ మాటలు ఈ మాదిగలు వినే పరిస్థితిలో మాదిగలు లేరు. నువ్వు ఇకనైనా గాఢ విద్య మానుకొని, నీ సొంత ప్రయోజనాలు మానుకొని జాతి ప్రయోజనాల కోసం పనిచేయన్నా. నీకు దండం పెట్టి చెప్తున్నా, జాతి ప్రయోజనాల కోసం పనిచేసి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని డిమాండ్ చేసి నువ్వు జాతికి ఉపయోగపడే పని చేయాలే కానీ నువ్వు జాతులను మోసం చేసుకుంటా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా జాతిని కూడగట్టుకొని నీ పబ్బం గడుపుకోవడం, నీ ఉద్యమం, నీ కోర్టులు కోర్టులకి వెళ్ళి ఏందే నువ్వు కోర్టులు ఎవరుండారు మాదిగలు ఈ రోజుల్లో అమాయకులు? నేను కోర్టుకి వెళ్ళి ఆ మెట్లు ఎక్కుతా ఒక పూటో, ఈ లాయర్తో ఒక పూటో, ఏంది ఇది, ఏంది ఇది? మాదిగలు ఇంకా మోసపోవటానికి సిద్ధంగా లేరు మందా కృష్ణ గారు. ఈరోజు జగనన్న నమ్మితే మాదిగలు ఉండారు. రెండు వేల ఇరవై నాలుగుకి sc, st, bc minority లు, మాదిగలు, మాళ్ళు అందరూ కలిసి మాకు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు న్యాయం చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటే మాదిగలు ఉన్నారు. ఈ కోటాలు గోటాలు ఏమీ పనిచేయవు.